హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చి రొయ్యల కూర ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా గోంగూర రెండు ఒకటికి రెండు సార్లు కడిగి శుభ్రంగా కడిగి పక్కన పెట్టానండి. తర్వాత పచ్చి రొయ్యలు కూడా కొంచెం ఉప్పు, పెరుగు, కొంచెం నిమ్మకాయ వేస్తే నీసు వాసన లేకుండా ఉంటుంది కాబట్టి అది కూడా శుభ్రం కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలను. కొద్దిగా నూనె వేసుకొని
Three, two.
ఇప్పుడు నూనె వేడెక్కింది కదండి, ఇప్పుడు పచ్చి రొయ్యలు వేసుకోవాలి. ఇప్పుడు తగినంత సరిపడా ఉప్పు వేసుకోవాలి, పసుపు, నీరు ఇనికిపోయేదాకా కొంచెం మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని ఇప్పుడు మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. నీరు ఇనికిపోయిందండి. ఇప్పుడు ఈ రొయ్యలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది మూడు ఉల్లిపాయలండి, ముక్కలు తరిగి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు టమాటాలు కొంచెం కలపాలి. ఇది కొద్దిగా పసుపు అండి, ఇంత ఇంత ముందర వేసుకున్నాం కాబట్టి కొద్దిగా తగ్గించుకొని వేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు, కొంచెం మగ్గనివ్వాలండి. మూత పెడదాం. ఐదు నిమిషాలు అయింది కదండి, ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు అల్లం పేస్ట్, అల్లం చిన్నుల్లిపాయ దంచి పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. వేసుకునే వాళ్ళు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. నేను అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒకటే వేసాను. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకున్నాం కదండి పచ్చి రొయ్యలు, ఇవి కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నా వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం తగ్గించేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఈ పది నిమిషాలు అయింది కదండి, ఎలా ఉందో చూద్దాం. కొంచెం నీరు కూడా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు gongura పెట్టుకోవాలి. Gongura మగ్గుతుంది కదా, ఇప్పుడు కొంచెం ఇట్లాగా తిప్పుకోవాలి, తొందరగా మగ్గిద్ది. ఇప్పుడు కలిపాం కదండి, కొంచెం నీరు ఇనికేదాకా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టుకుంటే ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. చిక్కబడిందండి. కొంచెం ఉప్పు తగ్గినట్టుంటే కొంచెం లాస్ట్ చూసి కలుపుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. పచ్చి రొయ్యలు gongura కూర రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.